మార్గశిర మాసంలో మొట్టమొదటి రోజు పాడ్యమి రోజు పోలిస్వర్గ దీపం అనే ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. దీన్నే పోలిస్వర్గ దీపము లేదా పోలిపాడ్యమి దీపం అనే పేర్లతో పిలుస్తారు. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం పోలిపాడ్యమి అయ్యింది. ఆ రోజు పోలిస్వర్గ దీపాన్ని అందరూ వెలిగించాలి. ఈ పోలిస్వర్గ దీపాన్ని ఎలా వెలిగించాలంటే దగ్గరలో నది కానీ చెరువు కానీ ప్రవహించే నీళ్ళు ఎక్కడున్నా సరే అక్కడికి వెళ్ళి ఈ పోలిస్వర్గ దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ వెలిగించిన దీపాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. ఈ పోలిస్వర్గ దీపం ఎలా వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయంటే ఒక అరటి దొప్ప తీసుకోవాలి. ఆ అరటి దొప్పలో తడి బియ్యపు పిండిని రెండు వైపులా గోడలాగా ఏర్పాటు చేయాలి. గోధుమ పిండి కానీ బియ్యపు పిండి కానీ ఏదైనా సరే తడిపి ఆ తడి బియ్యపు పిండిని అరటి దొప్పలో రెండు వైపులా గోడలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత ఆవు నెయ్యిలో తడిపినటువంటి కుంభవత్తులు అంటే పువ్వొత్తులు ఆ అరటి దొప్పలో